మహామహుడు బ్రహ్మర్షి మీ అందరి హృదయాల్లో ఉన్న పత్రి గారికి నమస్కారం చేసుకుంటూ, స్వర్ణమాల అమ్మగారికి నమస్కారం చేసుకుంటూ, ఈ pyramid spiritual society chairman Vijayabhaskar Reddy గారికి, ట్రస్టీస్కి, అట్నే భాగ్యనగర ట్రస్ట్ వాళ్ళకి అందరికీ నమస్కారం చేసుకుంటూ, పత్రిగారు మనకు ధ్యానంతో పాటు జ్ఞానం కూడా చెప్పారు. ఆ జ్ఞానంలో 2, 3, 4, 5 పాయింట్లు ముందు డిస్కస్ చేసి నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. పత్రిగారు ఏం చెప్పారంటే ఒకసారి చూడండి ఇక్కడ. నిజానికి ఉండ స్వేచ్ఛ అబద్ధానికి ఉండదు, అబద్ధానికి ఉండ ఆకర్షణ నిజానికి ఉండదు. పక్కవాడి నుంచి లాక్కొని తినేవాడికి ఎప్పుడూ ఆకలి తీరదు. ఉన్నంతలో పక్కవాడికి పెట్టి తినేవాడికి ఎప్పుడూ ఆకలి ఉండదు. ఇలా మనం చూడండి ఎలా చెప్పారో, ఎంత సింపుల్గా చెప్పారో సారు. సో ఇది నెక్స్ట్ స్లైడ్ ప్లీజ్. ఒకే ఒక్క మాట 1000 మందిని మిత్రులుగా చేయగలదు. ఒకే ఒక్క మాట 1000 మందిని మిత్రులుగా చేయగలదు. అలాగే శత్రువులను కూడా చేయగలదు. అందుకే వినటంలో మనిషి తొందరపడాలి, కానీ మాట్లాడటంలో తొందరపడకూడదు. మన పత్రిగారు మనం అంటే ధ్యానం చేస్తున్నాం సార్ చెప్పినట్టు, అట్టనే వారు చెప్పిన కొన్ని పాయింట్లు జ్ఞానం కూడా తీసుకోవాలని నా విన్నపం మిత్రులారా. నెక్స్ట్, ఇది చాలా ఇంపార్టెంట్ మాస్టర్స్. ఎదుటి వారిలో నీవు తప్పులు వెతుకుతూ ఉన్నావు అంటే అది వారిలో ఉన్నాయో లేవో తెలియదు, కానీ నీలో మాత్రం పుష్కలంగా ఉన్నాయని అభివ్యక్తం చేస్తున్నావు అంటారు సార్. చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎదుటి వారిలో నీవు తప్పులు వెతుకుతూ ఉన్నావు అంటే అవి వారిలో ఉన్నాయో లేవో తెలియదు, కానీ నీలో మాత్రం పుష్కలంగా ఉన్నాయని పత్రిగారు చెబుతున్నారు మాస్టర్స్. నెక్స్ట్, ధ్యానం చక్కగా కుదరాలంటే ముందు చాడీలు చెప్పడం మరి వినటం వెంటనే మానేయాలి. అంటే చెప్పటం కాదు, ప్లస్ చాడీలు వినటం కూడా మానేయాలి. నీ పనికి మాలిన మాటలు మరీ పనులు త్యాగం చేస్తే నీకు నీవే బంధువు, లేకపోతే నీకు నీవే శత్రువు. సో ఎలా మనం పత్రిగారి మీద మనం భక్తి అభిమానం ఉండాలంటే ఆయన చెప్పిన మనం ఫాలో అవ్వాలని మిమ్మల్ని కోరుతున్నాం మాస్టర్స్. అలానే పత్రిగారు ఎన్నో సంవత్సరాలు త్యాగం చేసి మనందరికీ ధ్యాన మార్గం చెప్పారు. శాకాహార జగత్తు, ప్రపంచ జగత్తు, పిరమిడ్ జగత్తు, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ చెప్పారు. ఇప్పుడు మేడం కూడా చెప్పారు. సో మనం ఏం చేయాలి? వారు చెప్పింది కనీసం మనము మనతో పాటు మన శక్తి కొలది మిగతా వాళ్ళకి ధ్యానం నేర్పాలి. శాకాహార ర్యాలీ చేస్తున్నారు బ్రహ్మాండంగా అందరూ, ప్రతి మాస్టరు గ్రేట్ మాస్టర్సే, ప్రతి వాళ్ళు చేస్తున్నారు. మనకి రియల్గా పత్రిగారితో కృతజ్ఞత అనే భావం మనలో ఉంటే మనము చాలామందికి, అందరికీ, పక్క వాళ్ళకి, ఎదుటి వాళ్ళకి, కొత్త వాళ్ళకి మనము ధ్యానం నేర్పాలి మిత్రులారా. అదొక్కడే కాదు, పిరమిడ్ కట్టించాలంటారు సారు. పిరమిడ్ కట్టాలని కట్టే స్తోమత నీకు లేకపోతే కనీసం పిరమిడ్ ఎవరు కడుతున్నారో వాళ్ళకి సహాయం చేయండి, వాళ్ళకు ఉపయోగపడండి, వాళ్ళకి సేవ చేయండి. అక్కడ శాకాహార జగత్తు, ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు ఇలా చెప్పుకుంటూ పోతుంటే పత్రిగారి ప్రతి పాయింట్ మనం చేయాలని మిత్రులారా. అదే కృతజ్ఞత అంటే. ఇప్పుడు ఇందాక మేడం చెప్పారు అన్నదానం అని. ఇంత పెద్ద ఆర్గనైజేషన్లో మా విజయభాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం అందరం ఇక్కడ చేసుకున్న పత్రిగారి బ్లెస్సింగ్స్ తోటి మనం చేసుకుంటున్నాం. ఎంతో ఎంతో ఖర్చు అవుతుంది. మీకు ఉన్న దాంట్లో మీరు ధ్యానం అంటారా, సేవ అంటారా, దానం అంటారా చెయ్యాలి. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఉండారు, ఇక్కడ డబ్బులు తీసుకొచ్చుకున్నారు, ఖర్చు పెట్టున్నారు. పోయేటప్పుడు మిగిలిపోతే కొంచెం మీ ఖర్చులు కొంచుకొని మిగతాది అన్నదానానికి ఇస్తే మంచిదని నా విన్నపం మాస్టర్స్. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ రసో విష్ణు భోక్తాదేవో మహేశ్వర అంటాడు ఒక చోట ఎక్కడో. అన్నం పరబ్రహ్మం భోక్తాదేవో మహేశ్వర అంటాడు. అన్నము పరబ్రహ్మమే, పెట్టేవాడు తినేవాడు ఇద్దరూ శివుడే, ఇద్దరూ పరబ్రహ్మలే. అలాంటి అవకాశం మనం ఇక్కడ చేశారు. ఇక్కడ మనం అందరం కలిసి మన ట్రస్టీస్ అందరూ ఈ సందర్భంలో విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో, భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ట్రస్టు వాళ్ళ యొక్క మించి పరిధుల్లో పనిచేస్తున్నారు. ఇది హైదరాబాద్ ట్రస్ట్ ఏంటి, మన భాగ్యనగరం ట్రస్ట్ ఏంటి, అందరూ వాళ్ళ యొక్క పరిధి మించి చాలా చాలా కష్టపడుతున్నారు. ఇది చెయ్యాలంటే ఎన్నో నెలల నుంచి వాళ్ళు కఠోర శ్రమ చేసి చేస్తున్నారు. ఈ కఠోర శ్రమ పత్రిగారు ఇచ్చిన బ్లెస్సింగ్లు చేస్తున్నారు. పత్రిగారికి మనం ఏం చెయ్యాలి, ఏం త్యాగం మనం ఎలా చేయాలంటే కృతజ్ఞత అనే మారుపేరు చేయాలి మాస్టర్స్. ఎందుకంటే కృతజ్ఞత అంటానంటే చాలామందికి హనుమాన్ చాలీసా తెలుసు. దాంట్లో 8వ చౌపాయిలో ప్రభు చరిత్ర సునువేకో రచయ రామ లఖన సీత మన బసి అని వస్తుంది. ప్రభు చరిత్ర సునువేకో రచయ, ప్రభు చరిత్ర ఇంటానికి ఆతృత పడేవాడా ఓ హనుమంత. రామ లఖన సీత మన బసియా. చాలామంది రామ లక్ష్మణులు మీ మనసులో పెట్టుకున్నాడు అంటారు. కాదు, అక్కడ మీనింగు రామ లక్ష్మణ సీత మన బసియా, రామ లక్ష్మణ సీత వాళ్ళ ఉదయాల్లో ఉండేవాడా. ఎంతోమంది ఋషులు రామ నువ్వు మా ఉదయంలో ఉండు అంటారు. అలాంటి రామ హృదయంలో ఆంజనేయ స్వామి ఉండారు. ఎందుకు ఉండాడంటే ఆయన కృతజ్ఞత, హనుమంతుడు చేసిన సేవ, మా ఫ్యామిలీ మొత్తం కలిసింది, మా సీత మాకు వచ్చింది, అందుకని రాముడు లక్ష్మణులు సీత వాళ్ళ హృదయాల్లో ఆంజనేయ స్వామి ఉన్నాడు. అది కృతజ్ఞత అంటే. అలా మన పత్రి గారు మనకెన్నో వాళ్ళ మొత్తం ఫ్యామిలీ అంత కష్టపడి, ఆయన జీవితం మొత్తం కష్టపడి మన ధ్యాన మార్గానికి మనం చెప్పారు. వారు మనతో పాటు షేక్ హ్యాండ్ తీసుకున్నారు, మనతో మాట్లాడారు. మరి మనము పత్రి గారికి కృతజ్ఞత ఎలా చూపించాలి? మనం ఎంత ధ్యానం నేర్చుకుంటే అంత హ్యాపీగా ఉంటారు ఆయన. మనం ఎంత సేవ చేస్తే అంత హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే చూడండి, ధ్యానముతో పాటు సేవ చేయాలి. ధ్యానం ఒక్కడే ఉండి సేవ చేయకపోతే ధ్యానం కాదు. సేవ ఒక్కటే ఉండి ధ్యానం చేయకపోతే కాదు. అంటే ధ్యానము సేవ ఒక పక్షికి రెండు రెక్కల్లాంటిది. పత్రిగారి మీద నీయగా మనకు కృతజ్ఞత ఉంటే ధ్యానం చేయాలి, సేవ చేయాలి, రెండు ఎసెన్షియల్. అంటే ధ్యానము సేవ రెండు పక్షికి రెండు రెక్కల్లాంటివి. కాబట్టి మనందరం ఫాలో అవుదాము. అది మనము నిజమైన ప్రేమ పత్రిగారికి మనం చూపించటం. అందుకని మనందరం మన పిరమిడ్ మాస్టర్స్ మనందరం, అందుకని సార్ ఏమంటారు, my dear masters, my dear God, my dear friends అంటారు. సో అది మనం కాపాడుకుందాం. మనం చూసి మిగతా వాళ్ళు ఓ పిరమిడ్ అంటే ఇదా. నేను అమెరికాలో చేసినప్పుడు చాలామంది అడిగారు, ఆనాపానసతి ఏంటంటే చాలా ఉండే కదా అంటే, ఇది సింపుల్, మా గురువుగారు సింపుల్ టెక్నిక్ చెప్పారు, సింపుల్గా. ఇప్పుడు నిన్న మన తమిళ టీవీ వాళ్ళు చెప్తున్నారు, డాక్టర్స్ దగ్గర ఆ డాక్టర్ దగ్గర మన ఆనాపానసతి పాంప్లెట్లు ఉన్నాయంట. ఆయన ట్రీట్ చేస్తా, ట్రీట్మెంట్ చేసుకుంటా అందరినీ ధ్యానం చేసుకోండి, నేను మెడిసిన్లు ఇస్తున్నాను, దానికంటే కూడా ఇక్కడ మీరు ధ్యానం చేయండి, ఎలా చేయాలి పాంప్లెట్ ఇదిగో పత్రిక గారు చెప్పారని చెప్పి ఆయన డాక్టరు వాళ్ళందరికీ చెప్తున్నారంట మాస్టర్స్ ఇలా. అందుకని ఆయన ఏమంటారు, ప్రపంచం మొత్తం ధ్యానం అవుతుంది. ఇంకొక ఏంటంటే లాస్ట్ 1 మినిట్లో, ఇప్పుడు 21 డిసెంబరు ధ్యాన డే అయింది, మెడిటేషన్ డే అయింది. మరి పత్రిగారు ఎప్పుడు చెప్పారు అది?
కొన్ని సంవత్సరాల ముందే మనం ఇక్కడ చేస్తున్నాం. 21 డిసెంబరు, 21 డిసెంబరు ఆయన సంకల్పంతో ఇప్పుడు ప్రపంచం మొత్తం యుఎన్ఓ ఏం చేసింది? ఆ 21st డిసెంబరే మెడిటేషన్ డే అని పెట్టింది. మహామహులు ఎంతమంది ట్రై చేశారు, డిఫరెంట్ డిఫరెంట్ డేటు, బట్ 21 డిసెంబర్ అయ్యింది. అది మన పత్రి గారి పవరు, అది మన గురువు గారి పవరు, అది మన గురువు గారి యొక్క విజను. అలాంటి మహోన్నత వ్యక్తి మనకు దొరికారు. సో కృతజ్ఞతగా మనం ఏం చేయాలి అంటే, ఇందాక మేడం చెప్పారు, అన్నదానానికి ఒక ఆర్గనైజేషన్ నడవాలంటే ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఎన్నో మనీ ఉంటాయి. మిమ్మల్ని ఎక్కువ చేయమంటలేదు, ఉండ దాంట్లో కొంచెం కొంచెం దాంట్లో ఉంటుంది. సార్ మేమే పేదవాళ్ళు, మేమేం చేయగలుగుతామంటే కాదు, నీ ఉండ దాంట్లో. విశ్వనాథుడు, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూరు ఒక పోయంలో చెప్తాడు, ఒక భిక్షగాడు వెళ్తుంటే ఒక దేవదూత వస్తాడు, తెలీదు ఆయన దేవదూత అని. నాకు భిక్షం వేస్తావంటే ఆయన ఉండ దాంట్లో జోలిలో ఒక గింజ వేస్తాడు. ఒక గింజ, నేనే అడుక్కున్నాడు గీక్కున్నాడు నువ్వేంట్రా బాబు అని ఒక గింజ వేస్తాడు. వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళి అవి మొత్తం జోలి మొత్తం బోర్లిస్తే ఆ గింజలో ఒక బంగారు నాణ్యం ఉంటుంది. ఒకటే ఒక గింజ బంగారం అయిపోతుంది. అరే ఆ దేవదూతకి నేను ఒక్క గింజ వేస్తేనే నాకు వచ్చింది, నా మొత్తం వేస్తే ఎంత బాగుంటుందో అనుకుని ఫీల్ అయ్యారు. అందుకనే మనం ఉన్న దాంట్లో మన శక్తి కొలది మనం కూడా దానం చేద్దాం. దానం అని కాదు, మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం చేయాలి, మన పెట్టుబడి కోసం చేయాలి, మన కర్మను ధ్వంసం చేసుకోవడం కోసం చేయాలి. మాస్టర్స్ ఇలా చేస్తారని ఎక్కువ టైం తీసుకోకూడదు, మీకు ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ టైం అయింది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పత్రి గారికి, మా విజయభాస్కర్ రెడ్డి గారికి, ట్రస్టీస్కి, హైదరాబాద్ ట్రస్టీ, భాగ్యనగర్ ట్రస్టీ అందరికీ, మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటూ పత్రి గారి సేవలో నమస్కారం.